జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే నూట ఇరవై కోట్లతో చీటీల వ్యాపారి జంపు, మోసం చేశాడు మమ్మల్ని, మోసపోయాము అని చెప్పి ఒక రెండు వందల కుటుంబాలు, అది కూడా చెత్త ఏరుకునే కుటుంబాలు రోడ్డున పడిపోయినాయి. ఒక చెత్త ఏరుకునే వాళ్ళ దగ్గర పాతిక లక్షల రూపాయలు చీటినా, పది లక్షలు చీటినా, పదిహేను లక్షలు చీటినా, పైగా ఆ వాళ్లే వడ్డీ వ్యాపారస్తుడికి చీటీలు వేసేవాడికి మళ్ళీ అప్పు ఇవ్వటమా, ఇదేం విచిత్రం అని చెప్పి జనాలందరూ వాళ్ళ దగ్గర డబ్బులు పోయి సానుభూతి చూపించేదానికంటే కూడా ఇదేంట్రా బాబు చెత్త ఏరుకునే వాళ్ళ దగ్గర ఇంత డబ్బు ఉంది ఏంట్రా బాబు అని చెప్పి జనాలందరూ అనుకుంటున్నారు. కానీ చాలా బాధాకరమైన విషయం అండి. ఒక ఆవిడ చెప్తున్నారు, పిల్లలకి చెప్పులు కూడా లేకుండా స్కూల్కి పంపించాము, తిని తినక వాడికి తీసుకెళ్లి చీటీలు కట్టాము ఉంటాయని. అక్కడ ఒక విలేకరు అడిగాడు, అమ్మ ఈ డబ్బు ఏం చేద్దాం అనుకుంటున్నారు వచ్చిన పాతిక లక్షలు అంటే, ఉంటాయని చెప్పి కట్టామండి అంటున్నారు. అమ్మ, బంధువు నమ్మే పదివేల రూపాయలు ఇవ్వని రోజుల్లో మీరు తీసుకెళ్లి ముక్కు మొహం తెలియని వాడు ముప్పై ఏళ్ళ నుంచి మన పక్కన ఉన్నాడు, వాడికి ఇల్లు మేమే కట్టించాం, వాడి పెద్ద నాలుగు అంతస్తులు డాబా, వాడికి ఇల్లు మేమే కట్టించాం, నంద్యాలలో మేమే కట్టించాం, మా బంధువులందరి చేత వాడి దగ్గర చీటీలు వేయించాం అని చెప్తున్నారు. అందరూ పాతిక లక్షల రూపాయలు చీటీలు వేయగా ఆ చీటీ వాడు ఒక ముందు రెండు నెలల ముందు అయిపోయినా కూడా వాడు ఆ డబ్బులు ఇవ్వకపోతున్నా కూడా ఈ చీటీ అయిపోయింది కదా అని మళ్ళీ నెక్స్ట్ వెంటనే ఇంకో ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు లక్షల చీటీనో పదిహేను లక్షల చీటీ పదిహేను లక్షల చీటీ వాడి దగ్గర పాతిక లక్షల డబ్బులు ఉండంగా కూడా వీళ్ళు పూర్తిగా చీటీ అయిపోయిన తర్వాత ఆ డబ్బు తీసుకోకుండా ఎదురు మళ్ళీ ఇంకో చీటీ కూడా వాడికి వేశారు. అతను వీళ్ళని ఎంత భయంకరంగా నమ్మించి మోసం చేశాడండి. ఇంత దౌర్భాగ్యంగా మనుషులు చెత్త ఏరుకుని పిల్లల్ని స్కూళ్ళకి చెప్పులు లేకుండా పంపించి నీతో పాటు ఉండి నీతోటి మనుషులతో మోసం చేస్తున్నారు అంటే ఎంత భయానకమైన వాతావరణం చెప్పండి. ఇంకోటి, వాడు ఒక లాయర్ని పెట్టుకున్నాడు, వాడి ఇంటి మీదకి ఎవరు రాకుండా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యేటట్టు బయట వీళ్ళ గురించి ఏం మాట్లాడుకుంటున్నాడో అన్నీ వినేటట్టుగా ఒక చోట కూర్చుని ఒక లాయర్ గారు వచ్చేసి, ఈ లాయర్లు ఉంటున్నారండి బాబు, ఎంతమంది నా మీద కేసు వేసుకున్నా ఇబ్బంది లేదు, కానీ లాయర్లు ఈ మధ్యకాలంలో కోర్టుకెళ్ళి వాదించేదానికంటే సెటిల్మెంట్లు ఎక్కువైపోతున్నాయి ఈ లాయర్లకి, సెటిల్మెంట్ల లాయర్లు ఎక్కువ అవుతున్నారు. అది భూతగాదాల్లో కోర్టుకు పొమ్మని చెప్పకుండా వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఫీల్డ్ మీదకి వెళ్ళి తగాదాలు పెట్టేసుకోవడం, అవతల వాళ్ళని దౌర్జన్యం చేయడం, ఇదంతా ఎక్కువైంది. టాపిక్లోకి వెళ్తే ఆ లాయర్ వచ్చి చెప్పాట, ఆయన గేట్ టచ్ చేసినా, ఆయన గేటు ముట్టుకున్నా, ఆయన వస్తువులు డ్యామేజ్ చేసినా, ఆయన ఇంట్లోకి వెళ్ళి ఏదన్నా విధ్వంసం సృష్టించినా మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి ఎరక్కొట్టించి మేము పోలీస్ స్టేషన్లో పెట్టి జైల్లో పెట్టిస్తాను అని చెప్పాట. మరి వాడు వస్తువుల మీద జనం డబ్బు దొబ్బేసి వాడి వస్తువుల మీద వాడికి అంత మమకారం ఉన్నప్పుడు పేద ప్రజలు తిని తినక పొద్దున్నుంచి ఆరింటి దగ్గర నుంచి సాయంత్రం దాకా చెత్త ఏరుకొచ్చి రూపాయి రూపాయి దాచుకుని ఆ డబ్బు తీసుకెళ్ళి వాడికి చీటీ కట్టారు.
ఒక్కొక్క అపార్ట్మెంట్లో ఇరవై ఐదు నుంచి ముప్పై ఫ్లాట్లు ఉంటాయి. ఒక్కొక్క అపార్ట్మెంట్లో కొంతమందికి చెత్త ఏరుకునే వాళ్ళకి మూడు వందల రూపాయలు వసూలు చేస్తున్నారు. రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు కొంతమంది చెత్త వాళ్ళు. ఆ డబ్బులు తీసుకుని ఆ చెత్త అంతా కలెక్ట్ చేసుకుని అట్టపెట్టెలు విడిగా గ్రేడ్ చేసి, అంటే బాటిల్స్ విడిగా పెట్టుకుని చెత్త అంతా పొద్దున అయ్యేసరికి ఏరుకుని ఈ డబ్బులన్నీ ఒక చోట పెట్టుకుని ఇలాంటి వాడికి కట్టి మీ జీవితాలు ఎందుకు పాడు చేసుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదమ్మా. ఇంకోటి, మీ పిల్లలకి మంచి చదువు చెప్పించండి, మంచి చెప్పులు కొనిపెట్టండి, మంచి బట్టలు కొనిపెట్టండి, మంచిగా ఉంచండి తప్ప డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పొద్దున సాయంత్రానికి పోయింది. పిల్లలు తిన్నారా? మీరు తిన్నారా కడుపు నిండా? మీ పిల్లలు అనుభవించారా? ఒక చెప్పులు జత వేసుకున్నారా? ఇంత డబ్బు ఉండి కూడా మీరు లేనిపోయిన స్థితిలో ఎలా ఉన్నారు? ఒక ఆఫీసర్ నెలొచ్చరికి పాతిక లక్షల చీటీ ఏ పెద్ద జిల్లా స్థాయి ఆఫీసర్ కూడా చీటీ కట్టలేడు, తెలుసా మీకు? కట్టలేడు ఎవడు. పాతిక లక్షల రూపాయల చీటీ ఒక ఆఫీసర్ కూడా కట్టలేడు. కానీ మీరు తిని తినక ఎండకు తడిసి వానకు తడిసి కరోనాలో అప్పుడైనా ఎవరికైనా ప్రజలకు సేవ చేస్తూ ఎక్కడా చెత్త లేకుండా చెత్త కలెక్ట్ చేస్తూ పిల్లలకి చెప్పులు లేకుండా వాళ్ళని మంచి స్కూల్లో చదివించలేకుండా మీరు మంచిగా ఉండలేకుండా మళ్ళీ అదే మురికి వాళ్ళలో జీవిస్తూ ప్రభుత్వ పథకాలు తీసుకుంటూ అదే మూడు వేలు నాలుగు వేల రూపాయలతో బతుకుతూ పై సంపాదన తీసుకెళ్ళి మీరు చీటీలు కడితే మిమ్మల్ని వాడు ఏం చేశాడండి వాడు? మీకు ఇంకోటి చెప్తా, మేము కూడా మార్గదర్శిలో మూడు లక్షల రూపాయలు చీటీ వేసాం. ఇది ఎప్పుడు? దగ్గర దగ్గర పదేళ్ల క్రితం. అప్పుడు రామోజీరావు గారు ఇంకేముంది చీటీలు మూసేస్తున్నాడు, దివాళా తీసిపోయాడు, అయిపోయాడంటే ఒక మూడు లక్షల రూపాయల కోసం మీరెవరు నమ్మరు, కనీసం ముప్పై రోజులు నిద్రపోలేదు. ఇదేంట్రా బాబు వేకి వేకి ఒక మూడు లక్షల రూపాయలు చీటీ వేసుకుంటే మళ్ళీ బయటికి చెప్పుకుంటే పరువు పోతుంది, ఈ మూడు లక్షల డబ్బులు ఎలా పోతాయి, ఎలా సంపాదిస్తాము అని చెప్పి అనిపించింది. ఏది ఇరవై ఏళ్ల క్రితం, పదిహేను పద్దెనిమిది ఏళ్ల క్రితం ఒక మూడు లక్షల కోసం మీరు పాతిక లక్షల రూపాయలు అవలేలాగా చెప్తున్నారు. మీరు పదిహేను లక్షల చీటీ ఇంకా ఉంది, పాతిక లక్షలు పాడేసి రెడీగా ఉంది, వాడు ఇవ్వలేదు, ఇంకో ఇరవై లక్షలు ఎక్స్ట్రా వేసాం, వాడికి మళ్ళీ ఎదురు ఇంకా డబ్బులు కావాలంటే మేమే అప్పిచ్చాం అని చెప్తున్నారు. ఏం చెప్పాలమ్మా మిమ్మల్ని? పోలీసులు కేసులు తీసుకోవట్లేదు, లిస్టు రాసుకున్న ఎవరెవరికి ఎంత ఇవ్వాలో ఏం చేసుకుంటారు రాసుకున్న లిస్టు? వాడు వచ్చేమన్నా మనకి డబ్బులు ఇస్తాడా? మోసం చేసేసి వెళ్ళిపోయాడు, వాడి ఇంటి మీద ఏగ వాలకుండా చూసుకుంటున్నాడు. మీ పిల్లల్ని చెప్పులు లేకుండా తిండి లేకుండా మంచి స్కూల్లో చేర్పించకుండా మీరు పొద్దునేసరికి వాడి దగ్గర చక్క పాతిక లక్షలు ఇస్తే వాడేమో నాలుగంతస్తుల్లో కూర్చున్నాడు. మళ్ళీ మీరు అదే చెత్తబండి లాక్కుంటూ పొద్దునేసరికి మీ జీవనం మీరు సాగించాల్సిందే. దయచేసి ఇళ్ల దగ్గర చీటీలు వేసినా ఎవరు వేసినా ఎంతో బిజినెస్ చేసుకునేవాళ్ళు కానీ చీటీలు వేసుకునేవాళ్ళు కానీ చాలా మంచిగా ఆప్యాయంగా, అసలు మనము వాళ్ళ బ్లడ్ ఏమో వాళ్ళ గుండె తెచ్చి మన గుండెకి మన మన గుండె పెడతారేమో అన్నట్టు మాట్లాడుతుంటారు.
చక్కగా పోస్ట్ ఆఫీసుల్లో వేసుకోండి, లేదంటే ఏదన్నా మంచిగా ఉన్న గవర్నమెంట్ తరపున ఉండే పాలసీలు కట్టుకోండి, అవి ఉపయోగపడతాయి. ఫస్ట్ కడుపు నిండా తినండి, మంచి బట్టలు కట్టుకోండి, మంచి చదువు చెప్పించుకోండి, అనుభవించమని ఉంటుంది. ఏది అనుభవించకుండా మన దాన్ని మనం అడుక్కు తింటూ వాడెవడికో తీసుకెళ్ళి యాభై లక్షల రూపాయలు పోసి నూట ఇరవై కోట్ల రూపాయల డబ్బులతో పారిపోయాడంటే మిమ్మల్ని అందరినీ నేను ఏమనాలి? మీకు నేను నా వీడియోలో సానుభూతి చూపించేస్తే నాకు వ్యూస్ వచ్చేస్తాయి. మీకు సానుభూతి చూపించి మిమ్మల్ని నేను ఓదార్చడానికి మీరు చేసింది చిన్న పని కాదు, మీరు తెలుసుకోలేని పని చేస్తున్నారు. ఒక చీటీ కట్టాము అంటే వాడు ఆ డబ్బులు ఇవ్వకముందే మీరు వెంటనే స్టార్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? మీ ఇంట్లో మగవాళ్ళు తాగేసి పాడు చేసేస్తారని ఇంట్లో మగవాడిని చిత్తకొట్టి మరీ ఆడవాళ్ళు ఎంతోమంది చీటీలు వేస్తున్న వాళ్ళని నేను కళ్ళారా నా ఇంట్లో వాళ్ళని చూశాను. మన ఇంట్లో పనిచేసే సేవకులు మొగుడు తాగొచ్చి అల్లరి చేస్తాడు, వాడు సంపాదించుకొచ్చి వాడే రూపాయి డబ్బులు ఖర్చు పెట్టాలి కుటుంబానికని ఆ పూట పిల్లలకి అన్నాలు వండకుండా ఉన్న వాళ్ళని కూడా నేను చూశాను. వాళ్ళ దగ్గర ఉన్న పదివేలు ఇరవై వేల రూపాయలు జీతాలు వచ్చిన డబ్బులు తీసుకెళ్ళి వెంటనే చీటీ కట్టేస్తారు. మొగుడిని కొడతారు, తిడతారు, వాడు తాగడానికి డబ్బులు ఇవ్వరు, వాడిని చిత్రహింసలు పెడతారు, వాడే సంపాదిస్తేనే పిల్లలకు అన్నం వండుతారు, లేదా ఆ రోజు అన్నం వండనని చెప్పి పస్తులు పడుకో పెడతారు. ఈ చీటీ డబ్బులను తీసుకెళ్ళి వాడుకో ఇచ్చి వాడు ఎక్కోటి వెళ్ళిపోతాడు. అప్పుడు మీ అందరికీ బాగుంటుంది. ఇది నిజమైతే నువ్వు చెప్పింది తప్పమ్మా అని కామెంట్ పెట్టండి, సరిదిద్దుకుంటాను. కరెక్ట్ అయితే మాత్రం అవునమ్మా అని చెప్పి కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇలాంటి తప్పులు చేయకండి, కడుపు నిండా తినండి, అనుభవించండి, పిల్లలకి మంచి చదువు నేర్పించండి, మంచి స్కూల్లో జాయిన్ చేయండి. చక్కగా డబ్బున్న వాళ్ళు, ఇలా సంపాదించుకుంటున్న వాళ్ళు ప్రభుత్వ పథకాలు తీసుకోకుండా చక్కగా దర్జాగా అయిన స్కూళ్ళలో మీ పిల్లల్ని చేర్పించుకుని రాజాలాగా బతకండి. అంతేగాని పిచ్చి పిచ్చి పథకాలు తీసుకుని మన భవిష్యత్తు మనకేమీ కంపెనీలు లేకుండా మన పిల్లలు చదువుకున్నా కూడా ఉపయోగం లేకుండా అయిపోతుంది డబ్బున్న వాళ్ళు కూడా ప్రభుత్వ పథకాలు తీసుకుంటే. అందుకని ఇవేవి తీసుకోకుండా సంపాదించుకోండి, పిల్లల్ని పోషించుకోండి, చక్కగా పిల్లలకు మంచి విద్యాబుద్ధులు నేర్పించండి. మీ చీటీ డబ్బులు మీకు చక్కగా వచ్చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా?